आप देख रहे हैं Mee 6 News.
నమస్తే, నేను మారుతీరామ్. మీ 6 న్యూస్కు స్వాగతం. ఎమ్మెల్యే కోటాలో కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి ఎమ్మెల్సీగా అవకాశం కల్పించి జనగామ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చెందేలా చూడాలని కొమరవెల్లి మల్లికార్జున స్వామికి ముడుపు కట్టి ప్రత్యేక పూజలు చేసినట్లు కాంగ్రెస్ నాయకులు తెలిపారు. చేర్యాల, కొమరవెల్లి మండల కాంగ్రెస్ నాయకులు సిద్దిపేట జిల్లాలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమరవెల్లి మల్లికార్జున స్వామివారిని దర్శించుకొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ జనగామ అభివృద్ధి కాకుండా ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అడ్డుకుంటున్నారని విమర్శించారు. ఎమ్మెల్యే కోటాలో జనగామ జిల్లా అధ్యక్షుడైన కొమ్మూరి ప్రతాపరెడ్డికి అవకాశం కల్పించాలని వారు కోరారు. ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తే జనగామ నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాలు అభివృద్ధి పథంలో దూసుకుపోతాయని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీగా కొమ్మూరి ప్రతాపరెడ్డికి అవకాశం కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డి, పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ను కోరుతున్నట్లు వారు తెలిపారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం.
కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కొమురవెల్లి మల్లన్న స్వామికి, కొమురవెల్లి మల్లన్న స్వామి.
శ్రీ కొమరవెల్లి బండారి మల్లికార్జున స్వామికి మా చేర్యాల మండల నాయకుల ఆధ్వర్యంలో చేర్యాల పట్టణ అధ్యక్షులు చేర్యాల మండల అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, గ్రామ అధ్యక్షులు అందరూ కలిసి మన ప్రాంత బిడ్డ జనగామ జిల్లా డిసిసి అభివృద్ధికి ముందుండే నాయకునికి రాబోయే ఎమ్మెల్యే కోటలో ఒక ఎమ్మెల్సీగా అవకాశం కల్పించాలని, ఆ మల్లికార్జున స్వామి దయ ఉండాలని శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఒక మొక్కు కూడా మొక్కుకోవడం జరిగింది, ముడుపు కూడా కట్టడం జరిగింది. అదేవిధంగా ఒక ప్రదాతగా పేరు తెచ్చుకున్న ప్రతాపన్నను మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎంతో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న మా రేవంత్ అన్న గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా జనగామ పట్టణం అభివృద్ధిలో వెనుకబడుతుంది. అభివృద్ధిని అడ్డుకునే కాళ్ళల్లో కట్టెలు పెట్టే ఎమ్మెల్యే మాకున్నాడు. దయచేసి మా ముఖ్యమంత్రి గారికి, మా పిసిసి అధ్యక్షులకు, మీనాక్షి నటరాజన్ మేడం గారికి చేతులు జోడించి ఈ ప్రాంత బిడ్డలుగా, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మీ అందరినీ ప్రత్యేకంగా కోరుతున్నాం. ఒక్క అవకాశం మా ప్రతాపన్న గారికి ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వండి. పార్టీని పటిష్టంతో పాటు అభివృద్ధిలో కూడా ముందుంటాడు. ఈ 119 కాన్స్టిట్యున్సీలలో జనగామ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ముందున్న నాయకుడు, మచ్చలేని నాయకుడు. తప్పకుండా మేము ఆశ ఉంది, నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే ఇవాళ కొమరవెల్లి మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులు కూడా తీసుకున్నాం. తప్పకుండా మా రేవంత్ అన్న మంచి నిర్ణయాలు తీసుకుంటాడు. మొన్నటికి మొన్న చూస్తే ఎంతో సాహసోపేతమైన నిర్ణయాలు, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, బీసీ కులగణన కావచ్చు, ఇంత గొప్ప నిర్ణయాలు తీసుకున్న గొప్ప విజన్ నాయకుడు కాబట్టి తప్పకుండా మా మచ్చలేని నాయకుడిని, మా ప్రతాపన్నను గుర్తిస్తాడు. మా ప్రతాపన్నకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి పెద్దపీట వేయాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులందరికీ కూడా చేతులు జోడించి వాళ్ళందరికీ కూడా మేము ప్రాధేయపడుతున్నాం, కోరుతున్నాం. జై రేవంత్ అన్న, జై జై రేవంత్ అన్న.
కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సుల కోసం మా ప్రియతమ నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ అవకాశం రావాలని ఈరోజు ఇక్కడ మొక్కు ముడుపు కట్టడం జరిగింది. కొమరవెల్లి మల్లన్న స్వామి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారికి, రాహుల్ గాంధీ గారికి, కాంగ్రెస్ అధిష్టాన వర్గానికి నా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, వీరందరికీ కూడా ఈ యొక్క మల్లికార్జున స్వామి వారందరికీ కూడా ప్రతాప్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ అవకాశం కల్పించాలని చెప్పి ఈ యొక్క మల్లికార్జున స్వామి వారందరికీ కూడా వాళ్ళ మనసులో కలిగాలని చెప్పి ఈరోజు చేర్యాల మండల పార్టీ మరియు చేర్యాల పట్టణ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ముడుపు కట్టడం జరిగింది. ప్రతాప్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ రావాలి అందరం కాంగ్రెస్.
आप देख रहे हैं Mee 6 News.